వెల్కమ్ టు కేటీవీ న్యూస్ తెలుగు నా పేరు సుమరత పాలేరు నియోజకవర్గం పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలకు వెళ్తూ మార్గ మధ్యంలో వ్యవసాయ పనులు చేస్తున్న మహిళా రైతులతో ముచ్చటించి రైతు భరోసా పథకంపై వారి అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్నారు రెవెన్యూ గృహ నిర్మాణం సమాచార శాఖ మంత్రి పొంగురెడ్డి శ్రీనివాసరెడ్డి ఎన్ని దాకా ఎన్ని ఎకరాలు ఉంటాయి జోరు మేస్త్రేట్ అవుతుందండి మూడు సంవత్సరాలు

మరి ఐదు సంవత్సరాల నుంచి ఎక్కువ వచ్చింది లాస్ట్ ముందు పర్వాలేదు అప్పుడు కూంత రేట్ ఇవ్వు పంట కూడా దిగుబడింది కరోనా వాళ్ళు సుఖపడేదేం లేదు వాళ్ళకే లేదు వాళ్ళకి లేదు మాకు లేదు మాకొత్త ఇంకో రూపాయి అదనంగా ఇవ్వగలుగుతాం లేదా మనకే లేదా మాదే బాగాలేదు ఇంకా

రైతు వ్యవస్థ బాగలేదు చాలా సార్లు చేస్తున్నారు సార్ సంపటం కాదు ముందు ఆపరేషన్ ఏదన్నా ఉత్పత్తి లేకుండా చేస్తాం సంపద కూడా చంపితే అదొక్కడీ இருக்கலாம் ஒரே தம்பி வேலையில் கூட